రూపాయలు అక్క చెల్లె మన కుటుంబాలకు నేరుగా పంపించాడు కానీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు బటన్లు నొక్కలేదు ఏ రోజు నా అక్క కుటుంబాలకు మంచి చేయడానికి ఏ రోజు అడుగులు వేయలేదు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు దండిగా ఉంటాయి కాబట్టే ఈ చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు దండిగా ఉంటాయి ఓటుకు రెండు వేలు ఇస్తాడు ఓటుకు మూడు వేలు ఇస్తాడు అవసరమైన చోట ఓటుకు నాలుగైదు వేలు కూడా ఇచ్చే సామర్థ్యం చంద్రబాబుకుంది కానీ నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు ఇచ్చేది కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే చంద్రబాబు ఇస్తాడు ఆ తర్వాత మాత్రం ఎప్పుడు చంద్రబాబు ఇడు కానీ మీ జగన్ మాత్రం మీ బిడ్డ మాత్రం క్యాలెండర్ ఇచ్చి ముందే క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం ఇస్తా ఉన్నామో ఏ నెలలో ఏ పథకం ఇవ్వబోతున్నామో అని ఆ పథకం పేరు చెప్పి మీ బిడ్డ పథకాలన్నీ కూడా ఈ యాభై ఎనభై తొమ్మిది నెలల్లో ఏ సంవత్సరము తప్పు తప్పకుండా మీ బిడ్డ ఇచ్చాడు కోవిడ్ వచ్చినా కూడా రాష్ట్ర ఆర్థిక వనరులు ఇబ్బందులు పడినా కూడా ఖర్చులు పెరిగినా కూడా రావాల్సిన ఆదాయాలు రాష్ట్రానికి రాకపోయినా కూడా మీ బిడ్డ ఏ రోజు సాకులు చూపలేదు మీ బిడ్డ మాత్రం నా అక్కల్లెమ్మలకే మంచి జరగాలని బట్టలు నొక్కడంలో ఏ రోజు కూడా మీ బిడ్డ వెనకడుగు వేయలేదు అందుకే మీ అందరికీ చెప్తా ఉన్నా చంద్రబాబు ఒకవేళ డబ్బిస్తే డబ్బును తీసుకోండి ఏ ఒక్కరు వద్దు అని ఎందుకంటే ఆ డబ్బు మనదే ఆ డబ్బు మనదే మీ జగన్ బటలు నొక్కాడు చంద్రబాబు బటలు నొక్కకుండా ఆ డబ్బును తోచేసుకొని పనిచేసుకున్నాడు కాబట్టి చంద్రబాబు డబ్బులు ఇస్తే ఎవడు వద్దనంటే ఆ డబ్బులు తీసుకోండి కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే మంచి కొనసాగుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా దాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా